అబ్బా ఇప్పుడు నేను ఇలా ఇరుక్కుపోయానేంటి అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత అమర్ మేజర్కి కాల్ చేస్తాడు. ఆ అమర్, నీకోసమే నేను వెయిట్ చేస్తున్నాను, ఇప్పుడు ఫోన్ చేసావేంటి? ఆ బాంబుని కనిపెట్టారా, డిఫ్యూజ్ చేశారా అని మేజర్ అడుగుతూ ఉంటాడు. లేదు సార్, బాంబు స్క్వాడ్ వాళ్ళకి ఎవరో మత్తు మందు ఇచ్చేసి నిద్రపోయేలా చేశారు. బాంబు ఫంక్షన్ హాల్లోనే ఉంది సార్, ఒకసారి బాంబు సెల్లర్కి ఫోన్ ఇవ్వండి అని అమర్ చెప్తూ ఉంటాడు. సరే అలాగే అంటూ, రే బాంబుని ఎలా డిఫ్యూజ్ చేయాలో అమర్ సార్ కంటా చెప్పరా ఫోన్లో అని చెప్పి మేజర్ ఆ బాంబు సెల్లర్కి ఫోన్ ఇవ్వడంతో వాడు ఎలా డిఫ్యూజ్ చేయాలో మొత్తం వివరిస్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు తాతయ్య, మేము కూడా మిస్సమ్మకి గంధం రాసి గాజులు అక్షింతలు వేసి ఆశీర్వదిస్తాం తాతయ్య అని చెప్పి అంజు అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, మీరు చిన్నపిల్లలు, ఆశీర్వదించకూడదు అని రామూర్తి అంటాడు. ప్లీజ్ తాతయ్య, ఏమీ కాదులేండి తాతయ్య, మేము ఆశీర్వదిస్తాము, గంధం రాస్తాము, గాజులు కూడా వేస్తాము అని అమ్ము అంజు ఇద్దరు బ్రతిమలాడుతూ ఉంటే సరే కానివ్వండి అని రామూర్తి అంటాడు. అలా అంజు అమ్ము అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటే బాగి చాలా సంతోషంగా వాళ్ళని హగ్ చేసుకొని సంతోషపడుతూ చూస్తూ ఉంటుంది. పాప, మేము మిస్సమ్మనైతే ఆశీర్వదించకూడదు కానీ నిన్ను ఆశీర్వదించవచ్చు కదా, కాబట్టి నీకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నాము, త్వరగా నువ్వు బయటికి వచ్చేసాయి, ఇది welcome party అనుకో అని ఆనంద్ ఆకాష్ ఇద్దరు కూడా బాబుకి కడుపులోని బిడ్డకి చెప్తూ ఉంటారు. తర్వాత చెంబ మనోహరికి ఫోన్ చేస్తుంది. మనోహరి, నువ్వు ఇంకా రాలేదేంటి, ఆ బాంబు కాసేపట్లో పేలిపోతుంది కదా అని చెంబ అడుగుతూ ఉంటుంది. నేను ఇక్కడి నుండి బయట పడలేని పరిస్థితి చెంబ, కాసేపట్లో అమర్ కూడా ఇక్కడికి వస్తున్నాడు, బాంబేమో కాసేపట్లో పేలిపోతుంది అని మనోహరి చెప్తే, మరి ఏదో ఒకటి చేసి బయటికి వచ్చేసే నువ్వు అని చెంబ అడుగుతూ ఉంటుంది. లేదు, నేను బయటికి వచ్చిన అమర్ అయితే ఇక్కడ లోపలికి వచ్చేస్తాడు, ఆ బాంబుని ఆన్ చేయడం మాత్రమే నాకు తెలుసు, ఆఫ్ చేయడం ఎలాగో నాకు రణ్వీర్ చెప్పలేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని మనోహరి చెప్తుంది. అయ్యో ఏం చేయాలి అంటూ మనోహరి ఫోన్ పెట్టేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. గుప్తా గారు, ఆ మనోహరి ఎందుకు అంతలా టెన్షన్ పడుతోంది అని ఆరు అడుగుతూ ఉంటే, తాను తీసుకున్న గోతిలో తానే పడబోతుంది బాలిక, అందుకే ఆ బాలిక అలా టెన్షన్ పడుతుంది అని గుప్తా గారు చెప్తారు. అమర్ పరుగులు పెడుతూ ఫంక్షన్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అయితే ఈ లోపలే రాథోడ్ కుర్చీ కింద ఉన్న బాంబుని కనిపెడతాడు. అయితే సరిగ్గా అప్పుడే బాగీకి చాలా నొప్పి రావడంతో పురిటి నొప్పులు అని అందరూ చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక బాగి అమ్మా అమ్మా అంటూ గట్టి గట్టిగా కేకలు పెడుతూ ఉంటే గుప్తా గారు నా చెల్లికి ఏమైంది అని ఆరు కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. విధి చేసే వింతని నువ్వు చూస్తూ ఉండుము బాలిక, వీక్షింపుము అని గుప్తా గారు చెప్తారు. రామూర్తి గారు బాగికి పురిటి నొప్పులు వచ్చినట్లున్నాయి అని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని అక్కడున్న ఆడవాళ్ళు చెప్తూ ఉంటారు. రాథోడ్ రాథోడ్ రావయ్యా, బాగీని మనం హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని రామూర్తి చెప్తూ ఉంటే రాథోడేమో సీమంతం కుర్చీ కింద ఉన్న బాంబుని చూస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఈ లోపల అమర్ పరిగెత్తుకుంటూ లోపలికి వస్తూ ఉంటాడు. అయ్యో అమరేంద్ర ఫంక్షన్ హాల్లోకి వెళ్ళిపోయాడే అని చెంబ టెన్షన్ పడుతూ ఉంటే అమర్ కూడా వచ్చేశాడు. ఇప్పుడు ఎలా అమర్ని లోపలికి రాకుండా అడ్డుకోవాలి అని మనోహరి ఎదురొస్తూ ఉంటుంది. మనోహరి, ఈ టైంలో నువ్వెక్కడికి వెళ్తున్నావు అని అమర్ అడుగుతూ ఉంటాడు. భాగ్యకి పురిటి నొప్పులు స్టార్ట్ అయ్యాయి, కార్ తీయడం కోసం వెళ్తున్నాను అమర్, నువ్వు కూడా రా అని మనోహరి చెప్తుంది. అయితే అమర్ మనోహరి మాట వినకుండా బాగి బాగి ఎలా ఉంది అని బాగి దగ్గరికి పరుగులు పెడుతూ వస్తాడు. ఏమండి చాలా పెయిన్గా ఉంది అని బాగి చెప్తూ ఉంటే, సార్ మిస్సమ్మ కూర్చున్న కుర్చీ కిందనే బాంబు ఉంది సార్ అని రాథోడ్ చూపిస్తూ ఉంటాడు. రాథోడ్, వీళ్ళందరినీ కూడా నువ్వు బయటికి పంపించేసే ముందు బాగి వాళ్ళని కూడా బయటికి తీసుకువెళ్ళు అని అమర్ చెప్తూ ఉంటాడు. వెళ్ళండి వెళ్ళండి అందరూ బయటికి వెళ్ళండి అని రాథోడ్ చెప్పడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బయటికి వెళ్తూ ఉంటే రామ్మ బాగి వెళ్దాము అని రామూర్తి అంటాడు. ఆయన ఇక్కడే ఉన్నాడేంటి, ఆయన రాలేదేంటి, ఆయన వస్తేనే నేను వస్తాను అని బాగి మొండికేస్తూ ఉంటుంది. అయ్యో బాగి నేను వస్తాను, నువ్వు ముందు బయటికి వెళ్ళు అని అమర్ చెప్తూ ఉంటే, అవును మిస్సమ్మ నువ్వు ముందు వెళ్ళు మిస్సమ్మ, సార్ వస్తారులే అని రాథోడ్ కూడా నచ్చ చెప్తూ ఉండడంతో పిల్లలు రామూర్తి బాగీని బయటికి తీసుకువెళ్తారు. సార్ మీరు కూడా రండి సార్, ఇక 40 సెకండ్సే ఆ బాంబులో మిగిలి ఉన్నాయి సార్, రండి సార్ అని రాథోడ్ చెప్తూ ఉంటే, రాథోడ్ ముందు నువ్వు బయటికి వెళ్తావా లేదా అని అమర్ అరుస్తూ ఉంటాడు. దాంతో రాథోడ్ కూడా బయటికి వెళ్ళిపోతాడు. గుప్తా గారు, బాంబు దగ్గర మా ఆయన ఒక్కడే ఉన్నారండి, ఆయనకి చాలా ప్రమాదం, నేను వెళ్తాను అని ఆరు వెళ్తూ ఉంటే, బాలిక జరుగుతున్నది నువ్వు కేవలం చూస్తూ మాత్రమే ఉండాలి, నువ్వు వెళ్ళకూడదు అని గుప్తా గారు అడ్డుకుంటూ ఉంటారు. ఇక అమర్ అందులో 5 సెకండ్స్ ఉండగా బాంబ్ సెల్లర్ చెప్పిన విధంగా రిఫ్యూజ్ చేయడానికి కట్టర్ని చేతిలోకి తీసుకుంటాడు. రాథోడ్, మమ్మల్ని అందరిని ఎందుకు బయటికి పంపించావు, ఆయన ఎందుకు లోపలొక్కడే ఉండిపోయారు, అసలు ఏం జరుగుతుంది చెప్పండి రాథోడ్ అని బాగి ఒకవైపు పెయిన్తో విలవిలలాడిపోతూనే అడుగుతూ ఉంటుంది. అయ్యో మిస్సమ్మ, సార్ వస్తారులే మిస్సమ్మ అని రాథోడ్ నచ్చ చెప్తూ ఉంటాడు. అలా 1 సెకండ్ ఉండగా బాంబుని అమర్ డిఫ్యూజ్ చేస్తాడు. గుప్తా గారు ఏమైంది అని ఆరు అడుగుతూ ఉంటే, ఇక్కడ జరిగే ప్రమాదాన్ని మీ ఆయన అడ్డుకున్నాడు బాలిక, మొత్తం ఏ ప్రమాదం జరగకుండా బాంబుని ఆపేశాడు అని గుప్తా గారు చెప్తూ ఉంటారు. అమర్ బయటికి వచ్చి బాంబుని డిఫ్యూజ్ చేసేశాను అని రాథోడ్కి సైగ చేస్తూ ఉంటాడు. అమ్మయ్య అని ఆరు చాలా సంతోషపడుతూ ఉంటే, చా అమర్ బాంబుని డిఫ్యూజ్ చేసేసినట్లున్నాడు, ఇప్పుడు నా ప్లాన్ అంతా ఫ్లాప్ అయిపోయింది అని మనోహరి చాలా బాధపడుతూ ఉంటుంది. అమర్ నేరుగా బాగి దగ్గరికి వచ్చి, బాగి హాస్పిటల్కి వెళ్దామా అని అమర్ అడుగుతూ ఉంటే, ఏమండి ఇప్పుడు మీరు ఇంతసేపు లోపల ఏం చేశారు, ఎందుకండి లోపలే ఉండిపోయారు అని అడుగుతూ ఉంటే, అంటే లోపల కొంచెం చిన్న షార్ట్ సర్క్యూట్ ఉంటే దాన్ని సరిచేసి వస్తున్నాను బాగి, ఇప్పుడు అంతా క్లియర్ అయిపోయింది, లోపల ఎటువంటి ప్రాబ్లం లేదు, సరే మనం హాస్పిటల్కి వెళ్దామా అని అమర్ అంటే, లేదండి పెయిన్ కొంచెం కొంచెంగా తగ్గిపోతుంది, హాస్పిటల్కి అవసరం లేదండి అని బాగి చెప్తుంది.
అల్లుడు గారు బాగీకి నొప్పి తగ్గిపోయిందంట, హాస్పిటల్కి అవసరం లేదులేండి అని రామూర్తి కూడా చెప్తూ ఉంటాడు. ఏమండి ఇందాక నేను కుర్చీలో చాలా ఎక్కువసేపు కూర్చున్నాను కదా, పాప ఇబ్బంది పడ్డట్లుంది, అందుకే కాలుతో గట్టిగా తన్నిందండి, అందుకే నాకు చాలా పెయిన్ వచ్చింది అని బాగి చెప్తూ ఉంటే, సారీ అమ్మా, నిన్ను కాపాడటం కోసమే నేను అలా తన్నాల్సి వచ్చింది అని పాప మాట్లాడడంతో బాగి చాలా షాకింగ్గా ఏంటండి పాప ఏదో చెప్తుంది అని అడుగుతూ ఉంటుంది. ఏమీ లేదులే బాగి, నువ్వు ముందు లోపలికి పదా, రెస్ట్ తీసుకుందువు, మామయ్య గారు అందరికీ భోజనాలు ఏర్పాట్లు చూడండి అని అమర్ చెప్తూ ఉంటాడు. ఇక అందరూ లోపలికి వెళ్ళగానే రాథోడ్ ఆ బాంబుని అక్కడి నుండి తీసేసేయి అని అమర్ చెప్తాడు. తర్వాత చీకటి పడడంతో గుప్తా గారు బాలిక ఇక రమ్ము మా లోకమునకు వెళ్దాము అని గుప్తా గారు ఎంత పిలిచినా కూడా ప్లీజ్ గుప్తా గారు నా చెల్లి ప్రసవం అయ్యే వరకు ఇక్కడే ఉందాము అని ఆరు వేడుకుంటూ ఉంటుంది. అదంతా కుదరదని గుప్తా గారు అంటూ ఉంటారు. కనీసం వీళ్ళు ఈ ఊరు దాటే వరకైనా నన్ను ఇక్కడే ఉండనివ్వండి అని ఆరు చాలా వేడుకుంటూ ఉంటుంది. బాలిక, ఈ శిశువు పుట్టిన వెంటనే మరణిస్తుంది. ఆ శిశువు దేహం నీది కాదు, నీకు పునర్జన్మ లేదు, అక్కడ పుడుతున్నది కూడా నువ్వు కాదు. అయినా కూడా ఎంత చెప్పినా కూడా నువ్వు రావడం లేదు. సరే నీ బాధని నేను చూడలేకపోతున్నాను. సరే బాలిక, వీళ్ళు ఈ ఊరు దాటే వరకు మనం ఇక్కడే ఉందాము, నీతో పాటే నేను కూడా ఇక్కడే ఉంటాను. కానీ ఇదే నీ చివరి కోరిక అయి ఉండాలి, ఇంకెప్పుడు కూడా ఏ కోరిక నా దగ్గర కోరకూడదు అని గుప్తా గారు అనడంతో అలాగే గుప్తా గారు, ఇంకెప్పుడు కూడా మిమ్మల్ని ఏ కోరిక కోరను, ఇదే నా చివరి కోరిక అని ఆరు అంటుంది. అలా అని నాకు మాటిమ్ము అని గుప్తా గారు చెయ్యి చాచుతారు. అలాగే గుప్తా గారు, ఇదే నా చివరి కోరిక, ఇంకెప్పుడు నేను ఏ కోరిక కోరను అని ఆరు ఆయన చేతిలో ఒట్టు వేసి మరీ మాట ఇస్తుంది. అలా.